మీరు థర్డ్ పార్టీ తీసుకునే వాళ్ళు మీరు కొంత 2 లక్షలు 3 లక్షలు 5 లక్షలు వాడి దగ్గర పెట్టి మీరు ఏజెన్సీ తీసుకుని వచ్చిన 5-10 లక్షల రికవరీ మీద మీ పర్సంటేజ్ తీసుకుంటారు. అది ధర్మం, ఎవరి పాత్ర వాళ్ళు పనిచేసుకోవాలి. కానీ వాడు రికవరీ ఏజెంట్ మీకు ఇచ్చే సమయంలో ఏ మాత్రం పాటించాలి అనే రూల్స్ మినిమం చెప్పాలి మీకు. అవేమి చెప్పడం, మీరు డబ్బులు కడతారు, మీకు ఇచ్చేస్తారు, డబ్బులు కట్ట కావాలి కాబట్టి బండి ఎత్తుకెళ్ళాలి. పక్కన ఎవరైనా దారం వెళ్ళేవాడు కూడా ఏమంటాడంటే కట్టాలి కట్టకపోతే ఫైనాన్షియల్ ఎత్తుకెళ్తారు. రైట్, ఎప్పుడు రైట్? అది సిస్టమ్ దాటినప్పుడు. సిస్టమ్ లోపల ఉంది. ఏంటి, మీ దగ్గర కనుక మీరు నోటీసులు సర్వ్ చేస్తుంటే టెక్నాలజీమెంట్స్ ఉంటాయి. ఒకవేళ 3 నోటీసులు, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం, అదే చెప్తున్నా నేను, ఒక 3 నోటీసులకి స్పందించకపోతే లీగల్ నోటీస్ రావాలి, ఫైనల్ నోటీస్.
నోటీసులు వెళ్ళే ఉంటాయి, వెళ్ళకుండా ఉండవు నోటీసులు.
లీగల్ నోటీస్ కూడా స్పందించకపోతే త్రూ అవుట్ మీరు కోర్టుకి వెళ్ళాలి. కోర్టు ఎక్కడికి వెళ్తారు మీరు?
కోర్టు రావాలి.
విశాఖపట్నంలో ఉన్న కోర్టుకి వెళ్ళాలి.
అన్న విషయం చెప్పమంటారా?
నేను చెప్తానండి, అక్కడ నుంచి నేను ఇది సిస్టమ్
అంత ప్రాసెస్ ఎవరు పాటించలేదన్నా.
పాటించకపోతే ఎట్లాగన్నా?
ఇప్పుడు
కదా, ఇప్పుడు తెలిసిన వాళ్ళు మేము మాట్లాడతాం, తెలియని వాళ్ళు మళ్ళీ ఇచ్చేస్తారు మీకు.
ఇప్పుడు నువ్వు ఎట్లా అడుగుతున్నావు అన్న డబ్బులు?
ఇప్పుడు అవును, ఇప్పుడు ఇంత సిస్టానికి ఎంత చేయలేదండి అవ్వదు కదా.
ప్రాసెస్ ప్రకారం నువ్వు డబ్బులు అడిగేది
ఇప్పుడు మీరు నేను అనేది
ఇప్పుడు
కాదన్నా. నీ ప్రాసెస్
ఏంటంటే
జరిగితే ఇంత జరిగిందనుకో
ప్రకారం అయితే డబ్బులు అడుగుతావు, మా ప్రాసెస్ ప్రకారం అయితే నువ్వు అడగవు.
అసలు ఏజెన్సీ అనుకోండి మామూలుగా అయితే మేము అనేది ఏంటంటే, ఇప్పుడు మా బాధ ఏంటి చెప్పనా, మీరు ఈ రోజుకి ఒక రోజు కిందాకే ఫోన్ చేసినప్పుడు సోదరుడు కానిస్టేబుల్ బ్రదర్ వచ్చినప్పుడు పోలీస్ వ్యవస్థ మీరు గౌరవించి ఏదన్నా ఈ రోజు చెప్పినట్టయితే వదిలేసినట్టయితే రేపు పొద్దున వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని మాట్లాడాలంటే డబ్బులు కట్టి ఏర్పాటు ఏదో ఒకటి చేసే వాళ్ళం మీకు హామీ ఇచ్చారు.
అదే మాట అన్నా, ఒక్క మాట.
ఒకటేనండి, ఒకటేనండి, మేము ఇంత వర్షంలో తడుచుకుంటా కూడా మేము ఉయ్యూరు నుంచి ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఇప్పుడు ఆ మాట అన్నావు కదా, నువ్వు ఆ మాట అన్నావుగా, ఒకసారి సార్
వదిలేసామా లేదా ఆయన
ఏమని ఎప్పుడు ఎప్పుడు చెప్పండి.
ఇటండి. ఏమన్నా ఒక్క నిమిషం సార్, ఏమన్నారు మీ వేళలు ఏమన్నారు? బండాచారం అంటే మేము ఏమన్నాం? డైరెక్ట్ సారీ ఫోన్ చేస్తే ఏమన్నారు? సార్ ఏమంటారు? సార్తోనే మాట్లాడు.
వదిలేశారు, మేము వదిలేసాం ఆల్రెడీ.
మొత్తం క్లియర్గా చెప్పి సార్తోనే మాట్లాడిస్తే వాళ్ళు ఏమన్నారంటే, మా సార్ ఏమన్నారు, సింగింగ్ అమౌంట్ తీసుకుని వదిలేమన్నారు. సరే సారీ చెప్పండి సార్, మీ సార్తో మాట్లాడి వదిలేస్తాను.
మేనేజర్ గారు అంటే మీ రికవరీ మీ థర్డ్ పార్టీ మేనేజరా, అసలు ఐడిఎఫ్సి మేనేజరా?
ఏజెన్సీ ఐడియల్స్ మేనేజర్లు ఇప్పుడు ఎందుకు ఉంటారన్నా? వాళ్ళకి ఏజెన్సీ మేనేజర్ ఉంటారు.
కాదు కదా, రాకూడదు.
మేము ఏజెన్సీ మేనేజర్కి
ఈ టైం కాదన్న, టైం కూడా అయిపోయిందన్న.
ఇప్పుడు కాదు, 7 తర్వాత అసలు బండి దగ్గర రాకూడదు. మీకు ఒక మాట చెబుతాను ఏంటంటే ఫైనల్గా రేపు ఇదే కాదు ఎక్కడికన్నా వెళ్ళని మా అంటూ తగలొచ్చు తాళపోవచ్చు.
అసలు బండి
ఎవరైతే బండి సీజ్ చేయడానికి వెళ్తున్నారో ఆ వ్యక్తి యొక్క ఫోటోతో నామ్స్ అన్ని పెట్టేసేసి బయోడేటాతో పాటు ఈవెన్ 7 days or 15 days ముందు వాళ్ళ ఇంటికి నోటీస్ ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. ఆ నోటీసులో ఎవరి ఫోటో అయితే ఉందో వాళ్ళు మాత్రమే బండి సీజింగ్ చేయడం దగ్గరికి వెళ్ళాలి తప్ప వేరే మా కంపెనీలో చేస్తున్నాడు కదా మా ఏజెంట్ అని అదర్ పర్సన్ పంపించకూడదు. ఇది సిస్టమ్, ఇది సిస్టమ్.
అదర్ పర్సన్ అన్నా, ఇప్పుడు మన సిస్టానికి వెళ్తుంటే సిస్టాలు ఎక్కడ జరగట్లేదు అన్నా.
సరే, జరగట్లేదంటే ఇప్పుడు ఇట్లాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయి.
మీరు అంత కట్టకలేరుగా, ఇప్పుడు మీరు అంత పర్టికులర్గా ఇప్పుడు సిస్టమ్ చెప్పారు అనుకోండి, అంత సిస్టమ్ వెళ్తుందా?
అన్న కాదన్నా, అన్న కాదు అన్న, సిస్టమ్ కాదంటున్నావు అన్న.
ఏదైనా వర్క్ వెళ్తుందా?
నేను కూడా.
అన్న కాదన్న, సిస్టమ్ కాదంటున్నావు.
తమ్ముడు ఆపు చాలులే కానీ
ఏదైనా వర్క్ వెళ్తుందా?
మరి వాళ్ళు కావాలి ఎందుకు ఆగవా నువ్వు?
నీకు వీడియో అంతగా మించి.